వెల్కమ్ తెలుగు నా పేరు గంజాయి క్రయ విక్రయాలకు అడ్డుకట్ట వేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉంది అనే దానికి ఇదే ఉదాహరణ ప్రజల మద్దతు కూడా తీసుకుని గంజాయి లేకుండా చేస్తామని గంజాయి సరఫరా చేసే వారితో పాటు అమాయక గిరిజనులని మభ్యపెట్టి గంజాయి పండిస్తున్న వారిపై కూడా చర్యలు ఉంటాయని మంత్రి తెలిపారు ఈ రోజుతో క్లోజ్ చేసుకోండి దీని మీద చాలా ఉంటాయి గంజాయితో దొరికితే ఏదో పాపు ఎంత దారుణం అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో వాళ్ళు చెప్తూ ఉంటే బాధ అనిపిస్తుంది ఒకరోజు నేను అక్కడ కూడా ఒకసారి సెంట్రల్ జైలు కూడా ఒకసారి వెళ్ళి వస్తా చూస్తాను ఒకసారి వెళ్ళి అక్కడ కడుపుతో ఉన్నవాళ్ళు ప్రెగ్నెంటీ లేడీస్ చిన్న చిన్న పిల్లలు వాళ్ళందరూ కూడా ఈరోజు పన్నెండు వందల మంది జైల్లో ఉన్నారంటే ఏంటి దాని దాని పరిస్థితి ఏంటి అంటే ఇన్ని సంవత్సరాలు ఐదు సంవత్సరాలు విశాఖపట్నాన్ని రాజధాని చేసేస్తాను రాజధాని చేసేస్తాను రాజధాని చేసేస్తానని మాట్లాడి ఏందయ్యా రాజధాని చేసామంటే గంజాయికి రాజధాని చేశాను డ్రగ్స్కి రాజధాని చేశాను రోడ్డు మీదకి వెళ్తా ఉంటే భయం ఇటువంటి సిచ్యువేషన్ నుంచి కంపల్సరీగా ఒక మార్పు అయితే తీసుకురావాలి ఆ మార్పు తీసుకురావడానికి వైజాగ్ ప్రజల్ని కూడా నేను సపోర్ట్ కోరుకుంటున్నా డెఫినెట్గా పోలీస్ వాళ్ళకి సపోర్ట్ చేయండి సిటీ సరౌండింగ్స్ అంతా కూడా ఆ అలర్ట్నెస్ అనేది క్రియేట్ చేయాలి ఫస్ట్ అంటే ఈ గుంపులు గుంపులుగా కూర్చొని రోడ్ల మీద కూర్చొని గంజాయి తాగేది రోడ్ల మీద వాళ్ళు వీరంగం చేసేది రోడ్ల మీద వెళ్ళే పాసింజర్స్ని ఆపేది ముందు అలాంటివన్నీ కొంచెం ఉన్నవి కంట్రోల్ అవ్వాలి దానికి కంట్రోల్ అవ్వడానికి ముందు టాస్క్ ఫోర్స్ అనేది పనిచేస్తుంది ఇప్పుడు కూడా చెప్తున్నా గంజ్ ఇప్పుడు ప్రతి ఒక్క చోట పోలీసులు వెళ్ళి కూర్చొని చూడలేదు నేను అది సిటిజన్ పార్టిసిపేషన్కి కూడా నేను ఇంకొకటి కూడా మేము మాట్లాడుకున్నాం ఎవరైతే గంజాయి విషయంలో ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళకి ప్రైజ్ మనీస్ కూడా మేము ప్రకటించడానికి కూడా సెల్ ఎస్ ఎగ్జాక్ట్లీ మీకు వీలైతే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇమీడియట్గా ఒక మీకు ఒక టెన్ డేస్లోనే అంటే నేను ఛార్జ్ తీసుకుని వన్ వీక్ టెన్ డేస్ కూడా అవసరం లేదు నాకు వన్ వీక్లోనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ చెప్తాం ఎవరైనా ఇన్ఫార్మ్ చేసింది కరెక్ట్ అయితే కనుక ఇన్ఫార్మ్ చేసిన వాళ్ళకి వాళ్ళకి గోప్యంగా ఉంచుతాం వాళ్ళని బహిర్గతం చేయండి ఒకటి భయం క్రియేట్ అవ్వాలి రెండు వాళ్ళకి లైవ్లీ కూడా కావాలి ఈరోజు గంజాయి ఎందుకు పండిస్తున్నారు వాళ్ళు గిరిజనులు అందరూ కూడా అమాయకులు వాళ్ళు గిరిజనుల చేత పండిస్తున్నారు వాళ్ళు కొంతమంది పెట్టుబడి పెడుతున్నారు వెళ్ళి ఎకరాకి లక్ష ఇస్తాను ఎకరాకి రెండు లక్షలు ఇస్తాను అని వాళ్ళకి చేత పండిస్తున్నారు ఆ తాలూకా దాని రెస్పాన్సిబిలిటీ ఎంత పాపం ఆ గిరిజనులు భరిస్తున్నారు రేపు ఎవరైతే పెట్టుబడి పెట్టడో వాడు దొరకడు మనకి ఎవరు దొరుకుతాడో అక్కడ ఎవడైతే పండిస్తున్నాడో వాడు దొరుకుతాడు పోలీసులు వెళ్తే సో అటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళకి మనం కొంచెం మోటివేట్ చేయాలి అవేర్నెస్ క్రియేట్ చేయాలి అవేర్నెస్ క్రియేట్ చేసి ఆటోమేటిక్గా ఇప్పుడు ఏదైతే కొంత మేరకు ఈ టర్మిరిక్ అని జింజర్ అని నేను అదే అడిగాను వాట్ అబౌట్ కాఫీ ప్లాంటేషన్ అన్నాను ఎందుకంటే మ్యాక్సిమం ఈ వ్యవసాయం కూడా పోడి వ్యవసాయంలో చేస్తారు ఈ ఈ వాల్స్ మనకి కొండ హిల్స్కి సంబంధించిన స్లోప్స్లోనే జరుగుతుంది ఎక్కువ ఈ స్టెప్ బై స్టెప్ అది వ్యవసాయం ఉంటుంది ఆ పోడి వ్యవసాయంలో జరుగుతుంది కాఫీ ప్లాంటేషన్కి ఇస్ అ సూటబుల్ ఏరియా కూడా యాజ్ టాప్ త్రీ ప్రయారిటీస్ అయితే ఫస్ట్ థింగ్ గంజాయి డ్రగ్స్ కంట్రోల్ గంజాయి అండ్ డ్రగ్స్ సెకండ్ థింగ్ ఇస్ ప్రొడక్షన్ ఆఫ్ ఉమెన్ థర్డ్ కూడా ఏంటంటే భూములు కబ్జాలు కాకూడదు